ఈరోజు దేశవ్యాప్తంగా భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలను 29 కార్మిక చట్టాలను కుదించి 4 లేబర్ కోడ్లుగా కుదించినందుకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి కార్మిక సంఘాలు ఈరోజు దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చినాయి. ఈ బంద్ పిలుపులో భాగంగా జమ్మికుంట మండలంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ మద్దతు సంపూర్ణంగా తెలియజేసి బంద్లో పాల్గొంటున్నాం. ఈ బంద్కు గల కారణాలు ఏంటి అని అంటే, భారతదేశ స్వతంత్రం రాకముందే కార్మిక చట్టాలనేటి చికాగో నగరంలో కొట్లాడి నెత్తురు అర్పించి కార్మిక సంఘాలు 8 గంటల పనిదినాన్ని నెరవేర్చుకున్నాయి. అట్టి 8 గంటల పనిదినాన్ని ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, 8 గంటలను 10 గంటలను చేస్తూ, 10 గంటలను 12 గంటలను చేస్తూ ఓ పక్క రాష్ట్రాలు చేస్తుంటే, మరో పక్క మోదీ ప్రభుత్వం ఈ యొక్క చట్టాలను కుదిస్తూ ఇదివరకు ఉన్నటువంటి చట్టాలలో 20 మంది కానీ 10 మంది కానీ కార్మిక సంఘంగా ఏర్పడేటువంటి అవకాశాలు ఉండేది. అట్లాంటి చట్టాలను కుదిస్తూ ఈరోజు పెట్టుబడిదారులకు, కార్పొరేషన్ సంస్థలకు వీళ్ళు ఊడిగం చేసే విధంగా ఈ చట్టాలను కాలరాస్తున్నారు. ఎందుకనంటే ఈ చట్టాలే లేకుండా వాళ్ళ ఇష్టానుసారంగా పని చేయించుకోవచ్చు. కనీస వేతనానికి కనీస అమౌంట్ ఇచ్చే విధంగా లేకుండా పిఎఫ్ కానీ ఈఎఫ్ కానీ పెన్షన్ విధానాన్ని మొత్తం రద్దు చేస్తూ ఈ యొక్క కార్మిక చట్టాలను అణగదొక్కుతున్నందుకే ఈ నిరసనలో పాల్గొంటూ, అదేవిధంగా ఈ మోదీ ప్రభుత్వం వచ్చిన సంధి కులాలు మతాలు అంటూ పాలించుకుంటూ రైతులను కూడా మోసం చేస్తూ రైతుల మీద నల్ల చట్టాలు తెస్తే ఆ రోజు రైతులు నిరంతరాయంగా పోరాడి సాధించుకుంటే ఆ నల్ల చట్టాలను పక్కకు పెట్టినట్టే పెట్టిండ్రు. అదేవిధంగా ఇప్పుడు కార్మికులు కూడా బ్యాంకే కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, విమాన రంగం కావచ్చు, ప్రతి ఒక్క రంగాన్ని కూడా ప్రైవేటు సంస్థలకు దారాదత్తం చేస్తూ ఈరోజు ఈ యొక్క కార్మిక సంఘాలకు హక్కులే లేకుండా చేస్తున్నటువంటి ఈ మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు ఈ సంఘాలు నిరంతరాయంగా పోరాడతాయి. అదేవిధంగా రైతులకు కరెంటు మోటార్లకు మీటర్లు బిగించే విధంగా చాప కింద నీరులాగా అట్లాంటి యొక్క నిబంధనలు తెచ్చి ఏదైతే సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటే ఎంత అవుతుంది అనేది చూసే విధంగా రైతులకు ఇస్తున్నటువంటి ఫ్రీ కరెంటే కావచ్చు, ప్రతిదీ లెక్కగట్టి ప్రైవేటు రంగానికి అప్పచెప్పే విధంగా ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న విధానాలను ఇట్లాంటి వాటిని వ్యతిరేకిస్తూ సిఐటి ఈరోజు ఇచ్చిన దేశవ్యాప్త పిలుపులో భాగంగా మేము ఈ సమ్మెలో ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీలు కావచ్చు, కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, బ్యాంకర్స్ కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, విమానయానాలు కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, ఆటోలు కావచ్చు, అన్ని రంగాల నాయకులు కూడా ఈ యొక్క బంద్లో పాల్గొంటున్నాయి. కావున మేధావులారా ఆలోచించండి. మనకు కావాల్సింది ఒకటి నిరుపేద సంకల్పం ఉండాలి, లేదంటే ప్రభుత్వం యొక్క విధి విధానాలు ఎట్లుండాలని అంటే కార్మిక సంఘాలకు చేసేటువంటి ఇప్పుడు మన రాష్ట్రంలో 6 నుంచి 7 లక్షల మంది అసంఘటిత రంగ కార్మికులు ఉంటారు. ఈ కార్మికులకు ఇంతవరకు వాళ్ళ గుర్తింపు కార్డే లేదు. కనీసంగా ఒక 30-40 సంవత్సరాలు పనిచేస్తే ఆ యొక్క కార్మికుడు స్థితిగతి కనీసం లాట్రూమ్ పోయేటువంటి పరిస్థితి కూడా ఉండదు. వారికి ఎంఆర్ఓ ద్వారా గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళ పిల్లల చదువు కానీ విద్య, వైద్యం పూర్తిగా ప్రభుత్వం అందించే విధంగా ఉండాలని గత కొన్ని సంవత్సరాలుగా పోరాడుతున్నాం. అట్లాంటి పోరాటాలను పక్కకు పెట్టి కార్పొరేట్ సంస్థలకు, ఈ గుజరాత్కు సంబంధించిన ఆదాని అంబానీలకు ఇద్దరు అమిత్ షా, మోదీ కలిసి దోచిపెట్టడం తప్ప ఈ పేద వర్గాలకు చేసేది ఏమీ లేదు. మరొక విషయం ఏంటంటే మేము భారతదేశాన్ని మొత్తం మేమే పాలిస్తున్నాం, మేమే కాపాడుతున్నాం అంటున్నాం. నేను అంటున్నా కదా అంటే మీరు ఈ ప్రభుత్వంలో 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? ప్రభుత్వ పేదరిక నిర్మూలన ఏమైంది? ఎంతవరకు వచ్చింది? మీరు చేసే పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు చేస్తే ఒక కార్పొరేటర్ సంస్థే బతుకుతుంది. అదేవిధంగా ఆ సంస్థలో పనిచేసే కార్మికులకు మీరు వారికి సంబంధించిన ఉచిత విద్య, వైద్య, పిఎఫ్, ఈఎఫ్ ఇట్లాంటివన్నీ సమర్పించితే అనేక రంగాల్లో పనిచేస్తున్న పేద కార్మికుల పిల్లలు కావచ్చు, వాళ్ళ వృద్ధాప్యంలో వైద్యం కావచ్చు అంది వారికి ఆర్థిక ఇబ్బందులు లేకుండా అవుతాయి. ఇట్లాంటి కార్యక్రమాలు చేయకుండా ఎప్పుడు కుల, మతాలు, కార్పొరేట్ సంస్థల మీదనే పనిచేస్తున్న ఈ కేంద్ర ప్రభుత్వం వారి యొక్క విధి విధానాలను మేధావులు మరియు విద్యావంతులు అందరూ ఎండగట్టి వారిని గత ప్రభుత్వంలో చేసిన అట్టి తప్పులను మళ్ళీ చేయకుండా ప్రభుత్వం నుంచి గద్దె దించే విధంగా, ఎందుకంటే అణగారిన కులాలంటేనే ఈ మోదీ ప్రభుత్వానికి పట్టవు, నిరుపేదలంటేనే పట్టాయి. అదేవిధంగా వేరే రాష్ట్రాలలో చెరువులో నీళ్ళు తాగితే కొట్టి చంపిన రోజులు ఉన్నాయి. ముస్లింలు అంటే వీళ్ళకు మైనార్టీలు అంటే వ్యతిరేకం, పేదరిక అటువంటి కులాలంటే గిట్టవు. ఇట్లాంటి వాళ్ళు దేశాన్ని పరిపాలించడం కాదు. మీరు రాజ్యాంగం ప్రకారం ప్రమాణం చేసినప్పుడు రాగద్వేషాలకు అనుకూలంగా, కులాలకు మతాలకు అనుకూలంగా పాలిస్తామని ప్రమాణం చేసి కులాలు, మతాలు, దేవతలు అని చెప్పి పేర్లు చెప్పి మీరు ఈ విధంగా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసి పేదరికాన్ని ఇంకా పేదరికంలోకి నెట్టే విధంగా పాలించవద్దని మేము అణగారిన వర్గాల నుంచి హెచ్చరిస్తున్నాం. జమ్మికుంట సిఐటియు మండల కన్వీనర్ జక్కులరమేష్ యాదవ్.